బాపట్ల జిల్లా రేపల్లె నియోజకవర్గంలో ఎడతెరిపి లేని వర్షాలకు లోతట్టు ప్రాంతాలు, వరి పొలాలు జలమయమయ్యాయి. భారీ వర్షానికి నగరం మండల కేంద్రంలోని సచివాలయం జలమయమైంది. సచివాలయం ప్రాంగణంలో 3 అడుగుల మేర నీరు చేరింది. దీంతో రేపల్లె ప్రధాన రహదారిపై కుర్చీలు వేసుకుని సిబ్బంది సేవలు అందిస్తున్నారు. ఆర్డీఓ కార్యాలయం ప్రాంగణంలోని ఇరిగేషన్ కార్యాలయం చుట్టూ భారీగా వర్షపు నీరు చేరింది. వర్షాలకు రేపల్లె, చెరుకుపల్లి మండలాల్లో వేల ఎకరాల్లో వరి నారు నీట మునిగింది. ప్రభుత్వమే తమని ఆదుకోవాలని అన్నదాతలు వేడుకుంటున్నారు.
సద్దుకి రాత్రి వర్షానికి మరీ తీవ్రంగా వర్షం పడి మళ్ళీ చేలు మునిగిపోయినాయి. పోయినసారి అంతకుముందు చేయించాము, అంతకుముందు నాటు వేసాము. నాటు కూడా పూర్తి రాత్రికి వర్షం పడి మళ్ళీ మాకు వాన ఇదైపోయింది. మళ్ళీ నాటేస్తే 15 ఏళ్ళు అయింది ఇప్పుడు లాస్ట్ ఇయర్. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ నాటేయాల్సి వస్తుంది. పోయిన నెలలో వర్షానికి దానికి నారు పీకి మళ్ళీ వేయించాం, మళ్ళీ అది కూడా మునిగిపోయింది. మళ్ళీ దానికోసం చేయాలంటే మళ్ళీ ఎకరం, మళ్ళీ ఎకరానికి వచ్చి దగ్గర దగ్గర 15 ఏళ్ళు 16 ఏళ్ళు అవుతుంది. మేము సన్నకారు రైతులు కౌలుకి వేసుకునేవాళ్ళం మేమంతా. 2-3 వేల ఎకరాలు పోయి ఉండేది మొత్తం. అద్దంగరిపాలెం మండలం కానీ నగర మండలం మొత్తం నారు అనేది దొరకట్లేదు, పోయింది మొత్తం కంప్లీట్. ఇప్పుడు ఇంకా తుఫాను పడుతూనే ఉంది, ఇప్పుడు కూడా కంటిన్యూ అవుతూనే ఉంది. ఇక కష్టం, రైతులు వ్యవసాయం చేసుకోవడం అనేది చాలా ఇబ్బందికరంగా ఉంది.